హిమాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్ వంటి కొన్ని ప్రాంతాలు చాలా చల్లగా ఉంటాయి. గడ్డగట్టించే చలి ఉండే ఆ ప్రాంతాలలో వేడి నీటి గుంటలు ఉంటాయి. ఈ వేడి నీటి గుంటలలో ఉండే నీటి యొక్క ఉష్ణోగ్రత సుమారుగా 70 డిగ్రీల వరకు ఉంటుంది. అంతటి చల్లటి ప్రదేశాలలో ఈ వేడి నీటి గుంటలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా ఏర్పడ్డాయి అనే దాని గురించే ఈ వీడియోలో చూద్దాం. ఇక లేట్ ఎందుకు, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ నీటి గుంటల్ని hot springs అని పిలుస్తారు.
ఈ hot springs volcanic areas లేదా నాన్ వోల్కనిక్ ఏరియాస్ ఈ రెండు చోట్ల ఏర్పడతాయి. వాల్కనిక్ ఏరియాస్ అంటే అగ్నిపర్వతం విస్ఫోటనం దగ్గరగా ఉన్న ప్రాంతాలలో నీరు భూగర్భంలోకి వెళ్ళి అక్కడ వేడిగా ఉన్న శిలాద్వారాన్ని టచ్ చేసినప్పుడు అది వేడెక్కుతుంది. అందువలన స్టీమ్ అండ్ Hot water బయటికి వస్తుంది. ఇంకా నాన్ వోల్కనిక్ ఏరియాస్ అంటే ఇది కూడా సేమ్ ఇలానే నీరు భూగర్భంలోకి వెళ్ళి అక్కడ వేడిగా ఉన్న రాళ్ళను తాకడం ద్వారా నీరు వేడెక్కుతుంది. అలా ఏర్పడినవే hot springs అని పిలుస్తాం, లేదా వేడి గుంటలు అని అంటారు. మన దేశంలో లడఖ్లోని పనామిక్ అండ్ చుమాన్తాంగ్, హిమాచల్ ప్రదేశ్లోని మణికర్ణ్, ఉత్తరాఖండ్లోని గౌరీకుండ్ అండ్ రిషికోడ్ మరియు కొన్ని చోట్ల ఇటువంటి hot springs అనేది ఏర్పడ్డాయి.